VVD News TV ప్రజల కోసం ప్రశ్నించే గొంతునై.
నేడు ఉదయం పచ్చర్ల టోల్గేట్ సమీపంలో ఉన్న బోన్లో చిరుతపులి చిక్కడంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు. అటవీశాఖ అధికారులు చిరుతపులి దాడిలో మృతి చెందిన కుటుంబీకులను చిరుతను దగ్గరగా చూడడానికి అనుమతించారు. డిఎఫ్ఓ నేతృత్వంలో నాగార్జున సాగర్ టైగర్ రిజర్వ్ ఫారెస్ట్ కు సంబంధించిన అధికారులు మరియు వైద్య బృందం ఘటనా స్థలానికి చేరుకుని చిరుతపులికి మత్తు ఇంజెక్షన్ ఇచ్చి అక్కడి నుండి ప్రత్యేక వాహనంలో తిరుపతి జూకు తరలించారు.
VVD News టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD News టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.